రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో తమ బతుకులు రోడ్డుపై పడ్డాయని ఆటో డ్రైవర్లు ఆగ్రహించారు. ఆదివారం కాగజ్నగర్ పట్టణంలో ఆటోలు ఒకరోజు బంద్ పాటించాయి. ఈ సందర్భంగా పలువురు ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో తమకు పూట గడవడానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయని అన్నారు. అలాగే ఆటో ఛార్జీలను కొంతమేర పెంచుతున్నట్లు వాటికి ప్రజలు సహకరించాలని కోరారు.
విషయం ఏంటంటే ఈ లోకల్ ఆటో కిరాయా పెంచడానికి ఒకటి స్కూల్ బడి పిల్లలకు కొడుతున్నాం, చాలడం లేదు. లోకల్ చాలడం లేదు, బండి ఫైనాన్స్ ఉన్నది, ఇంట్లో రేషన్ లేదు. ఎలా చూస్తే కూడా ఆటో డ్రైవర్ బతుకు జీరో. అందుకోసమే మీరందరూ ఒకటి ముఖ్యంగా నిర్ణయించుకున్నది ఒకటి, మేము పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచి పెద్ద ఘనకార్యం చేయడం లేదు. అలా అంటే లోకంలో ప్రతి ఒక్క రేటు పెరిగింది, కానీ ఆటో డ్రైవర్ అప్పుడు ఒక కిరాయి పెరగలే. అది ఎప్పుడు ఒక ఆరు ఎనిమిది సంవత్సరాల క్రితం పెంచింది, అప్పటిదాకా అలానే ఉంది. ఒకటి ఇప్పుడు ఆటో బస్సు ఇవన్నీ బంద్ అయిన తర్వాత ఆటో జీవితం రోడ్డు మీదకి వచ్చేసింది. ఈ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బడి పిల్లలకు కూడా మనం ఏవో కొడుతున్నామా, అది కూడా ఎక్కువ చాలడం లేదు. ఇప్పుడు లోకల్ పది రూపాయలు ఉండే పది రూపాయలు ఏమొస్తుంది, పది కిరాల కన్నా రెండు లీటర్ డీజిల్ పోతుంది. మనకు వచ్చేది వంద రూపాయలు డీజిల్, మిగిలేది ఎంత వంద రూపాయలే. అందువల్ల మీ అందరికీ ఒక్కటే పెద్ద విజ్ఞప్తి, మా ఆటో అన్న తమ్ముల తరఫు నుంచి నేను టిల్లుబాయి మిత్రులు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు పదికి ఇరవై చేసినాం, ఇప్పుడు అరవై యాభైకి అరవై ఇరవై ఎనభై చేసినాం, అరవై చేసినాం. ఇంకోటి ఈ అవుట్ సైడ్ కట్ సైడ్ ఏరియాస్ ఉంటది, బోరిగాం ఉన్నది, మన డాటా నగర్ ఉన్నది, కౌసర్ నగర్ ఉన్నది, గేట్ వెనకాల ఉన్నది, దానికి ఎనభై రూపాయలు చేశామండి. చింతగూడెం అది కూడా ఎనభై రూపాయలు చేశామండి. దయచేసి సహకరించండి. ప్రతి ఒక్క ఆటోలో పాంప్లెంట్ ఉంది, చూసి మరి చేయండి. దాంట్లో ఎక్కువ తక్కువ డ్రైవర్ అని అడిగితే దాని కింద నెంబర్ మెన్షన్ చేశాం, ఆ నెంబర్ కాల్ చేయొచ్చు, లేకుంటే మీరు పోలీస్ స్టేషన్ కూడా ఫోన్ చేయొచ్చు. ఎందుకంటే ఒక చార్ట్ అవుట్ చేసి చార్ట్ అవుట్ ప్రతి ఒక్క ఆటోకి ఇచ్చామండి. ఆ ఆటోలో చార్ట్ అవుట్ చూసి మీరు అమౌంట్ వేయండి, లేకపోతే ఎక్స్ట్రా అడిగితే మీరు కాల్ చేయండి మా యూనియన్కి, మీ టిల్లు భాయ్.
లోకల్ ముగ్గురికి.
ఇంకోటి షరతులు వర్తిస్తాయని ఒక చిన్న విషయం ఉందండి. షరతులు వర్తించే విషయం ఒకటి ఏంటంటే చాట్లో అరవై రూపాయలు ముగ్గురికి మాత్రమే, అడిషనల్ నలుగురు ఎక్కితే ఇంకా ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అవుతాయి.
ఒక ఫ్యామిలీ ఉంటే అదే ఎనభై రూపాయలు.
हाँ, बरोबर।
बाद में अपन एडजस्ट करेंगे.
हाँ।